Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ Narmada Aeshala. నేను రాసిన హార్ట్ టచింగ్ లవ్ స్టోరీని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. అనుకోని పరిణయం భాగం తొంభై మూడు. అన్యమనస్కంతో టిఫిన్ తింటున్న ఉర్విని చూసి, ఉర్వి ఏంటి అలా ఉన్నావ్? అనుమానపడింది అనామిక. బాగానే ఉన్నాను అత్తయ్యా. ప్రయాణం చేసి వచ్చాను కదా, కొంచెం టైర్డ్గా ఉన్నాను అంతే అని చిన్నగా నవ్వేసింది. అంతేకాని ఆ నవ్య వల్ల డిస్టర్బ్ అయ్యానని చెప్పలేదు. ఎందుకో అనామికకి ఆమె చెప్పిన సమాధానం తృప్తిని ఇవ్వలేదు. నువ్వింకా అక్కడ జరిగిన సంఘటనను గుర్తు తెచ్చుకొని బాధపడుతున్నావా? అనుమానంతో ఆమెను చూసింది. లేదని పొడిగా సమాధానమిచ్చింది ఉర్వి. అయితే మేఘ్ వల్ల మళ్ళీ నిన్ను కోప్పడ్డాడా? అక్కడ నీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించాడా? ఆమె మనసు మూలల్లో ఎక్కడో ఉన్న అనుమానాన్ని బయటపెట్టింది. ఆమెను బేలగా చూసి లేదని తల అడ్డంగా ఊపింది ఉర్వి. అయితే ఎందుకని నీ ముఖం ఇలా ముడుచుకుపోయింది? అరే హనీమూన్ వెళ్ళొచ్చిన అమ్మాయి ముఖం ఎలా ఉండాలి? కలకలలాడుతూ కదా? మరి నీదేంటి వాడిన రోజా పువ్వులా ఉంది? ఆమెను సూటిగా చూసి కళ్ళు ఎగరవేసింది అనామిక. సమాధానం చెప్పలేదు ఉర్వి. కాగితపు నవ్వు నవ్వింది. ఆమె నవ్వును చూసి భారంగా నిట్టూర్చింది అమా అనామిక. ఇంకా అక్కడ కూర్చోవాలి అనిపించక టిఫిన్ తినేసి కాఫీ పట్టుకొని వచ్చి హాల్లో కూర్చుంది ఆమె. అత్తయ్యకు నా మీద కోపం వచ్చింది అనుకున్న ఉర్వి తను కూడా కాఫీ కప్పుతో వచ్చి ఆమె పక్కన కూర్చుంది. అత్తయ్య, నేను నిజంగానే టైర్డ్గా ఉన్నాను అంతే తప్ప మీరు ఊహించింది ఏదీ కాదు. ఆమె చేతిని తన చేతిలోకి తీసుకుంది. హుమ్ అని కనురెప్పలు మూసి తెరిచింది అనామిక. ఇద్దరూ వేరే విషయాలు మాట్లాడుతూ కాఫీ తాగారు. శౌర్య పేరెంట్స్ వచ్చి అతని పెళ్లి కార్డు ఇచ్చి వెళ్ళారు. మీరిద్దరూ వెళ్ళి షాపింగ్ చెయ్యండి మాటల మధ్యలో అంది అనామిక. అలాగే అని తల ఆడించిన ఉర్వి, అత్తయ్య ఈయనకి శౌర్య తప్ప ఇంకా ఫ్రెండ్స్ ఎవరూ లేరా? ఆరాగా అడిగింది. ఎందుకు లేరు, ఉన్నారు. కాకపోతే వాళ్ళందరిలో వీడు బెస్ట్ ఫ్రెండ్, అందుకే తరచుగా వస్తూ ఉంటాడు చిరునవ్వుతో చెప్పింది ఆమె. మరి గర్ల్ ఫ్రెండ్స్? క్యూరియాసిటీతో అడిగిన ఆమె పెదాలు బిగించి అనామికను చూసింది. ఓయ్, నువ్వు నా కొడుకును అనుమానిస్తున్నావా? అలా చేస్తే నేను ఊరుకోను చెప్తున్నా వేలు చూపించి ఉర్వి చెవి మెలివేసింది ఆమె. అబ్బో, కొడుకు మీద ఎంత నమ్మకం, తను ఏదో శ్రీరామచంద్రుడైనట్టు పెదాలు విడవడకుండా నోట్లో అనుకుంది ఉర్వి. ఏంటే ఏదో గొనుకుతున్నావ్? ఉర్విని చూసి కళ్ళు ఎగరవేసింది అనామిక. తల అడ్డంగా ఆడించిన ఆమె, అత్తయ్య మీది మామయ్యది కూడా అగ్రిమెంట్ మ్యారేజ్ అట కదా, మీ పెళ్ళెలా జరిగింది? అసలు ఏ విషయం మీద మీరు అగ్రిమెంట్ చేసుకున్నారు? ఉత్సుకతతో అడిగింది. ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు, వెళ్ళి రెస్ట్ తీసుకో అనేసి లేచి వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టుకొని ఆపింది ఉర్వి. ప్లీజ్ అత్తయ్య చెప్పండి గోముగా అన్న ఆమె వాళ్ళ గురించి తెలుసుకోవాలని ఉత్సాహపడింది.
హుమ్ అన్న భారమైన నిట్టూర్పు ఒకటి ఆమె లోనుండి వెలువడగా మళ్ళీ కూర్చుంది అనామిక. చెప్పడం ఇష్టం లేకుంటే వద్దులే అత్తయ్యా! అలుకగా అనేసి బుంగమూతి పెట్టింది ఉర్వి. ఇష్టం లేక కాదు. ఆయన గుర్తుకు వస్తే నా మనసు భారమవుతుంది అన్న అనామిక. అసలు నేను ఆయన్ని మర్చిపోతే కదా జ్ఞాపకం తెచ్చుకోవడానికి. ఆయన నా ఊపిరిలో ఊపిరి. నా శ్వాసలో తనెప్పుడూ శ్వాసిస్తూనే ఉంటారు అంటుంటే ఆమె గొంతు రుగ్ధమైంది. అత్తయ్యా అంటూ ఆమె వెన్ను నిమిరింది ఉర్వి. హమ్ అని కళ్ళు తుడుచుకున్న అనామిక. నీకు తెలుసా ఉర్వీ! మా మొదటి పరిచయం ఎలా జరిగిందో? తలుచుకుని ముసిముసిగా నవ్వింది. కాస్త ముందుకు జరిగి ఎలా? కళ్ళు పెద్దవి చేసి ఆరాగా అడిగింది ఉర్వి. చిన్నపాటి గొడవతో అన్న ఆమె ఇలా చెప్పింది. మా వారి పేరెంట్స్ చిన్నప్పుడే చనిపోగా ఆయన తాతగారు బిజినెస్ వ్యవహారాలన్నీ చూసేవారు. ఆయన దగ్గర నేను పి. ఏ. గా పనిచేసేదాన్ని. కొంతకాలానికి చదువు ముగించుకుని వచ్చిన శరత్చంద్రగారు బిజినెస్ వ్యవహారాలన్నీ హ్యాండోవర్ చేసుకున్నారు. అందులో భాగంగా ఆయన మొదటిరోజు ఆఫీసుకి వస్తూ లిఫ్టులో నాకు ఎదురుపడ్డారు. అప్పుడు ఆయన ఎవరో నాకు తెలీదు. ఆలస్యమైంది అన్న కంగారుతో చెయ్యి అడ్డుపెట్టి బలవంతంగా లిఫ్టులోకి ఎక్కేశాను. అందులోనే ఉన్న ఆయన కోపంగా నన్ను చూసి నీకు బుద్ధుందా? అన్నారు. నాకు ఒళ్ళు మండింది. ముందు నీకుందా? ఉంటే ఒక అమ్మాయితో ఇలాగేనా మాట్లాడేది? అంటూ గొడవకు దిగాను. అలా మా మధ్య చిన్నపాటి గొడవ జరిగింది. తీరా నేను తన క్యాబిన్కి వెళ్ళేసరికి ఆయనే మా సీఈవో అని తెలిసి షాకయ్యాను. ఇక ఆ తర్వాత చాలాసార్లు మా మధ్య చిలిపి తగువులు జరుగుతూనే వచ్చాయి. వయస్సు పైబడ్డం చేత శరత్చంద్రగారికి పెళ్ళి చేయాలని నిశ్చయించుకున్నారు ఆయన తాతగారు ఇంకా బామ్మగారూను. ఈయనేమో చేసుకోనని మొండికేశాడు. కారణమేంటో అడిగితే చెప్పరు. దాంతో వాళ్ళకు ఒళ్ళు మండింది. ఖచ్చితంగా పెళ్ళి చేసుకోవాల్సిందే, లేదంటే ఆస్తంతా అన్యాక్రాంతం అవుతుందని హెచ్చరించారు. తన తండ్రి ఎంతో కష్టపడి సంపాదించిన ఆస్తిపాస్తులను, బిజినెస్ని అలా ఎవరో అన్నోన్ పర్సన్స్కి వెళ్ళడం ఇష్టంలేక పెళ్ళికి ఒప్పుకున్నారు శరత్చంద్రగారు. వాళ్ళు సంతోషంతో అయితే సంబంధాలు చూడమంటావా? అన్నారు. అలాంటిదేమీ వద్దు. నాకు నచ్చిన అమ్మాయిని నేనే సెలెక్ట్ చేసుకుంటానని చెప్పారట ఆయన. వర్క్ చేసుకుంటున్న నాతో పెళ్ళిపై నీ అభిప్రాయం ఏంటని అడిగారు. నేను ఊహించని ప్రశ్నకు అవాక్కయ్యాను. సార్ ఇది నా పర్సనల్ మ్యాటర్ మీకెందుకు చెప్పాలి? ఉడుకుబోతుతనం చూపించాను నేను. నువ్వు నా పీఏవి ఏదడిగినా దానికి సమాధానం చెప్పాలి పొగరుగా అన్న ఆయన తన యాటిట్యూడ్ చూపించారు. వెళ్ళకపోతే? ఎదురు ప్రశ్నించాను. ఏముంది? నాకు కొత్త పీఏ వస్తుంది పెదవి విరుపుతో అన్న ఆయన భుజాలు కదిలించారు. నాకు కోపం వచ్చింది. వెంటనే ఆ ఉద్యోగం మానెయ్యాలి అనిపించింది. కానీ రిజైన్ చెయ్యలేని అసహాయత నాది.
దాంతో నేనే రాజీపడి ఇప్పుడప్పుడే పెళ్ళి చేసుకోవాలన్న ఉద్దేశం నాకు లేదు సార్. నాకు బోలెడన్ని బాధ్యతలు ఉన్నాయి. అవన్నీ నెరవేరాక అప్పుడు ఆలోచిస్తాను. ఇప్పుడైతే కాదు సౌమ్యంగా సమాధానం చెప్పాను. ఆయన పెదాలపైకి అదోలాంటి నవ్వు వచ్చింది. ఒకవేళ ఇప్పటికిప్పుడు నిన్నెవరైనా పెళ్ళి చేసుకుంటాను అంటే అప్పుడేం చేస్తావ్? సూటిగా చూసి కళ్ళు ఎగరవేశారు. ఎందుకనో నాకు రోషం పొడుచుకొచ్చింది. అలా ఎవరూ అనరు. ఒకవేళ అంటే నా బాధ్యతలన్నీ తనవిగా స్వీకరించి వాటిని నెరవేరిస్తే అప్పుడు చేసుకుంటానని చెప్తాను. అయినా అలా ఎవరు కూడా నా బాధ్యతల్ని తనవిగా స్వీకరించరు కదా సార్! కాబట్టి ఇలాంటి వ్యర్థ మాటలు ఎందుకు అన్న నేను నా పనిలో నేనున్నాను. ఓ రెండు రోజుల తర్వాత నీ బాధ్యతలన్నీ నేను నెరవేరుస్తాను. నువ్వు నన్ను పెళ్ళి చేసుకుంటావా? అనగానే నేను ఉలిక్కిపడ్డాను. సార్ జోక్ చేస్తున్నారా? ఉక్రోషంతో ఆయన్ని చూశాను. తల అడ్డంగా ఊపేసి వెరీ సీరియస్ మృదు గంభీరమైన స్వరంతో అన్నారు. నేను మరోసారి అవాక్కయ్యాను. నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. అది అది అని నీళ్లు నమిలాను. తొందరేమీ లేదు. బాగా ఆలోచించుకో. నన్ను చేసుకోవడానికి ముందే మీ ఫ్యామిలీని సెట్ చేస్తాను నన్నే చూస్తూ అన్నారు ఆయన. ఎలాగైనా ఈ విషయం నుండి తప్పించుకోవాలి అనుకున్న నేను కొంచెం టైం కావాలి అన్నాను. సరే రేపటి వరకు ఇస్తున్నాను తీసుకో అన్నారు. ఆఁ తెల్లముఖం వేశాను నేను. ఆ ఆ టైం నీకు సరిపోతుంది అన్నారు ఆయన. తల ఊపడం తప్ప ఇంకేమీ మాట్లాడలేకపోయాను నేను. నిజానికి ఆయన ఆ మాత్రం టైం కూడా నాకివ్వలేదు. ఆ మరుసటి రోజు ఉదయమే మా ఇంటికి వచ్చి మా అమ్మగారితో మాట్లాడారు. నా తమ్ముడు, చెల్లెళ్ళ బాధ్యత అంతా తనే తీసుకుంటానన్నారు. వాళ్ళ చదువులు, పెళ్ళిళ్ళు అన్నీ తనే చూసుకుంటాను అన్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా టకాటకా చేసేశారు. ఇక మేము అద్దెకున్న ఆ ఇంటిని మా అమ్మ పేరు మీద రిజిస్టర్ చేయించారు. అంత తక్కువ టైంలో అలా ఎలా చేయగలిగారో నాకిప్పటికీ ఆశ్చర్యమే. ఇంత మంచి అల్లుడు రాబోతున్నందుకు మా అమ్మ ఎంతో సంతోషించింది. నేను కూడా నా మీద ఇష్టంతో చేసుకుంటున్నారేమో అనుకున్నాను. కానీ అసలైన ట్విస్ట్ ఆ తర్వాత నా ముందు పెట్టారు ఆయన అని చెబుతూ ఉండగా. అక్కడికి సంపంగి వచ్చి అమ్మగారూ అని పిలిచింది. అనామిక చెబుతున్న దానికి అంతరాయం కలిగించింది. ఏంటని కళ్ళతోనే అడిగింది ఆమె. బుర్ర గోక్కున్న సంపంగి అమ్మగారూ ఈ పూట వంటేం చెయ్యమంటారు? అంది. విసుగ్గా ఆమెను చూసి నువ్వు కొత్తగా పనిలోకి కుదిరావా ఏంటి? ఏ పూట కాపూట ఏం చెయ్యాలని అడుగుతావ్? అన్న అనామిక ఏం చెయ్యాలో చెప్పింది. ఇహిహి అని పళ్ళు ఇకిలించి వెళ్ళింది సంపంగి. ట్విస్టా? అది ఎలాంటిది అత్తయ్యా? సంపంగి వెళ్ళగానే ఆసక్తితో అడిగింది ఉర్వి.
భారంగా శ్వాస తీసుకుని వదిలిన అనామిక ఇప్పుడదంతా ఎందుకు లేవే, తర్వాత చెప్తానని లేచి వెళ్ళబోయింది. ఊహుం, ఇప్పుడే చెప్పండి అత్తయ్యా! ఇలా మధ్యలో వదిలేసి వెళ్తే ఎలా? నాకు క్యూరియాసిటీతో నిద్రపట్టదు. పూర్తిగా చెప్పమని బలవంతపెట్టింది ఆమె. గతం తాలూకు జ్ఞాపకాలలోనైనా తన భర్తను కాస్సేపు చూసుకోవచ్చు అనుకున్న అనామిక చిన్నగా నవ్వి చెప్పడం మొదలుపెట్టింది. ఒకవైపు పెళ్ళి పనులు మొదలు పెట్టారు. మరోవైపు నన్ను లాయర్ దగ్గరికి తీసుకుని వెళ్ళారు శరత్చంద్రగారు. ఎందుకో ఏమిటో నాకర్ధం కాలేదు. అగ్రిమెంట్ పేపర్ నా ముందర పెట్టి సంతకం పెట్టమన్నారు. ఇందులో ఏం రాసి ఉంది? నేనెందుకు పెట్టాలి? అయోమయంతో ఆయన్ని చూశాను. మన పెళ్ళి జరగాలి అంటే ఈ అగ్రిమెంట్లో సంతకం పెట్టాలి అన్నారు. అదేంటి? తెల్లబోయాను నేను. అవును. నీకు పెళ్ళి ఇష్టం లేదు. నాకూ పెళ్ళి ఇష్టం లేదు. ఇది కేవలం పెద్దవాళ్ళ కోసం చేసుకుంటున్న పెళ్ళి. దీనివల్ల నీకు వచ్చే నష్టమేమీ లేదు. పైగా మీ ఫ్యామిలీ అన్ని రకాలుగా సెట్ అవుతుంది లాజిక్గా మాట్లాడారు. నిజమే కదా అనుకున్న నేను అయినా ఇదంతా ఎందుకు? పెళ్ళి అంటే పెళ్ళే కదా! ఇష్టమున్నా లేకున్నా ఒకసారి పెళ్ళి జరిగితే ఆ జంట భార్యాభర్తలవుతారు కదా అన్నాను నేను. నిజమేనని తల పంకించిన ఆయన మన పెళ్ళి తాత్కాలికం. నేను లైఫ్ లాంగ్ నీతో కాపురం చెయ్యాలని అనుకోవడం లేదు. కేవలం ఒక్క సంవత్సరం కోసం మాత్రమే చేసుకుంటున్నాను. నువ్వు నాకు ఒక సంవత్సరం వరకు మాత్రమే భార్యవి. ఆ తర్వాత కాదు. ఈ అగ్రిమెంట్ ప్రకారం మనకు విడాకులు వస్తాయి. ఆ తర్వాత నీ దారి నీది, నా దారి నాది. కావాలంటే అప్పుడు కూడా నువ్వు నా దగ్గర పీఏగా పనిచెయ్యవచ్చు. లేదంటే మరోచోట నీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను. కానీ సంవత్సరం తర్వాత విడిపోవడం మాత్రం ఖాయం. దానికి సంబంధించిన అగ్రిమెంటే ఇది. కాబట్టి సంతకం పెట్టు అని నా చేతికి పెన్నిచ్చారు. ఆయన చెప్పింది విని నా బుర్ర పనిచేయడం మానేసింది. నాకు తల తిరుగుతోందో లేదంటే నేను ఉన్న భూమి తిరుగుతుందో అర్థం కాలేదు. రెండు చేతులతో నా తలను గట్టిగా పట్టుకున్నాను. కళ్ళ ముందు చీకటి తెరలు కమ్ముకున్నాయి. ఇక స్పృహ తప్పుతానేమో అనుకున్న సమయంలో నేను కింద పడకుండా అనామిక అంటూ నా రెండు భుజాలు గట్టిగా పట్టుకున్నారు ఆయన. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, అతి త్వరలో ఈ స్టోరీ ముగుస్తుంది. ఆ తర్వాత మీకు ఎలాంటి స్టోరీ కావాలి? నా నుంచి మీరు ఎలాంటి స్టోరీని ఆశిస్తున్నారు? సస్పెన్స్, ప్రేమ, ఫ్యామిలీ డ్రామా మీకు ఏది ఇష్టం? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. దానికి అనుగుణంగా నేను స్టోరీని సిద్ధం చేసుకుంటాను. కామెంట్లో చెప్తారు కదూ. Thank you.